జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని ఎర్రగడ్డ డివిజన్ ఆనంద్ నగర్లో మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ప్రత్యేకంగా హాజరై ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని ప్రజలతో కలిసి జయంతి ఉత్సాహాన్ని పంచుకున్నారు.
ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఎర్రగడ్డ డివిజన్
ఆనంద్.
ఎర్రగడ్డ డివిజన్ లో ఆనంద్ నగర్ కాలనీకి సంబంధించినటువంటి ఇక్కడ బస్తీ పెద్దలు, సీనియర్ నాయకులు, ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు, ఇక్కడ ఎన్ఎస్కే రాజు గారు, వాళ్ళ అబ్బాయి ఆకాష్ అండ్ మాజీ కార్పొరేటర్ సదాశివ యాదవ్ గారు, స్థానిక నాయకులందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆమె ఆశయాలు నెరవేర్చే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎట్లా పనిచేస్తుందో మేము కూడా ఇక్కడ అందరం కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తూ, ప్రజాసేవ చేస్తూ, కాంగ్రెస్ పార్టీని బలపరిచే ఇంకా ప్రజల సేవలు చేస్తూ కాంగ్రెస్ని ఈ జూబ్లీహిల్స్ ఎట్లయితే ప్రజలు ఆశీర్వదించారో నగరంలో కూడా బలపరిచే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన కార్యకర్తలకు, ఎంతో ఘనంగా ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి నాయకులకు అందరూ కూడా ధన్యవాదాలు. అందరూ కూడా ఇందిరాగాంధీ జయంతి శుభాకాంక్షలు.
అన్న, ఈరోజు నెక్లెస్ రోడ్ కార్యక్రమం ఉంది. నెక్లెస్ రోడ్ కార్యక్రమంలో చీరలు పంపిణీ సీఎం చేతుల మీద.
అక్కడ ప్రోగ్రామ్ చేసిన సీఎం గారి ప్రోగ్రామ్ అక్కడికి వెళ్తున్నాం.